హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. ఇవాళ హెల్తీ రెసిపీ అండి, వరిగలతో ఉప్మా. వరిగలు అంటే ఏంటనుకుంటున్నారా? మిల్లెట్ ఉప్మా అండి. చాలా మంచిది, మంచి బలం ఈ వరిగలు అనేవి. ఇది తెలుగులో పేరు వరిగలు అనమాట. చాలా హెల్తీ ఫుడ్ అండి ఇది. Welcome to Ammamma gari kuttumbam. మరి ఈ వరిగలతో అంటే మిల్లెట్స్తో ఉప్మా అనేది ఎలా చేయాలో చూద్దామా? మనం ఏ మిల్లెట్స్తో ఉన్న ఉప్మా కానీ లేదా రైస్ కానీ వండుకున్నప్పుడు ఏంటంటే అందులో కొంచెం బీన్స్ కానీ క్యారెట్ కానీ ఇలాంటివి వేసుకొని మనం వండుకుంటే ఇంకా మరింత ప్రోటీన్స్ అనేవి మనకి వస్తాయండి. ఉట్టి అన్నంలాగా ఉట్టి ఉప్మాలాగా అలా కాకుండా కొంచెం వెజిటేబుల్స్ అనేవి యాడ్ చేసుకుంటే మంచిది. ఇగోండి, ఇది మార్కెట్లో దొరికే ప్యాకెట్ అనమాట, వరిగలు మిల్లెట్స్ అనమాట. చాలా మంచిదండి. పాతకాలంలోని ఇవే అన్నంలాగా వండుకొని తినేవారు. ఇప్పుడు మార్కెట్లో ప్యాకెట్స్ లాగా కొనుక్కొని ఇవన్నీ చేసుకుంటున్నామండి మనం. ఇప్పుడు పిల్లలకి ఈ వరిగలు, జొన్నలు ఇవన్నీ, రాగులు ఇవన్నీ తెలియాలంటే కొంచెం కొంచెం మనం ఇలాంటి రెసిపీస్ చేస్తేనే వాళ్ళకి కూడా కొంచెం తెలుస్తుందండి. అప్పటి కాలంలోని తినేవారు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశారు ఇవన్నీని. ఈ వరిగల వల్ల చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయండి. అన్ని చిరుధాన్యాల కంట మంచి బెనిఫిట్స్ ఉండేవి వరిగలు. ఈ వరిగల వల్ల ఏంటంటే చర్మ సంబంధమైన వ్యాధులన్నీ తగ్గిపోతాయి. అలాగే చర్మం పొడిబారిపోవడం ఇలాంటివన్నీ తగ్గుతాయి అన్నమాట ఈ వరిగల వల్ల. రోజు మన ఆహారంలో ఈ వరిగలు అనేవి యాడ్ చేసుకొని తినడం వల్ల ఏంటంటే గాల్ బ్లాడర్లో స్టోన్స్ అనేవి కూడా చాలా మటుకు తగ్గుతాయంట. ఇలా కొంచెం తీసుకున్న వరిగలను ఏంటంటే కొంచెం కడుక్కొని మళ్ళీ నీళ్ళు వేసి నానబెట్టుకోవాలండి. ఈలోపు ఉప్మాకి పోపు అనేది రెడీ చేసుకోవాలి. క్యారెట్, టమాటో, ఆనియన్, పచ్చిమిరపకాయ, పోపు సామాన్లు అంటే మినపప్పు, ఆవాలు, శనగపప్పు, కరివేపాకు, అల్లం, జీలకర్ర ఇవన్నీ ఉప్మాకి రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకొని స్టవ్ అనేది వెలిగించి ప్యాన్ అనేది పెట్టి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఒక 2 స్పూన్ల ఆయిల్ అనేది వేసి ముందుగా పోపు సామాన్లు వేసి కొంచెం దోరగా వేపుకోవాలి. ఇంకా మనం సేమ్ మనకి రవ్వ ఉప్మా ఎలా చేసుకుంటామో అలాగేనండి. అలాగే అల్లము, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇవన్నీ వేసి బాగా వేగిన తర్వాత టమాటో, క్యారెట్, కరివేపాకు ఇవన్నీ వేసి వేపుకోవాలి. ఈ వరిగలు తినడం వల్ల ఏంటంటే మన బోన్స్కి కూడా చాలా బలం అంటండి. అలాగే నరాలకు కూడా మంచి బలం అనేది వస్తుందట వరిగలు రోజు తినడం వల్ల. మనకి ఒంట్లో ఏమన్నా క్యాన్సర్ కణాలు ఇలాంటివన్నీ ఉంటే ఈ వరిగలు తినడం వల్ల అవి నశించిపోతాయి అన్నమాట. అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయండి వరిగల వల్ల. కాబట్టి ఏంటంటే మిల్లెట్స్ అనేవి ఒక వీక్కి ఒక 2 టైమ్స్ అలా తిన్నా మనం అలవాటు చేసుకుంటే మంచిది. ఇలాగ ఉప్మాలాగా కానీ లేదా రైస్ లాగా కానీ లేదా పొంగల్ లాగా కానీ చేసుకోవచ్చు. ఇలాగ అన్నీ వేగిపోయిన తర్వాత ఏంటంటే మనం వాటర్ వేసుకొని కొంచెం ఉప్పు అనేది వేసుకొని నీళ్ళు అనేవి మరగబెట్టుకోవాలి. ఇలా బాగా నీళ్ళన్నీ మరిగిన తర్వాత ఈలోపు చూడండి వాటర్ వేసి కడిగాం కదా, వరిగలన్నీ కొంచెం మెత్తబడతాయి అన్నమాట. అలా మెత్తబడినవి ఆ మరిగిన వాటర్లో వేసి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇది ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మూత పెట్టుకొని ఒక 20 మినిట్స్ అలాగా ఉడకబెట్టుకోవాలి. అప్పుడప్పుడు కొంచెం మూత తీసి కొంచెం కలుపుతూ ఉండి మళ్ళీ మూత పెడుతూ ఉంటే అలాగా వాటర్ అంతా ఇంకిపోయి మనకి డ్రైగా అయిపోతుంది అనమాట. అలా డ్రైగా అయిపోయే వరకు మనం దీన్ని ఉడకబెట్టుకోవాలి. ఇది చాలా మంచిదండి. ఇది వరిగలు అనేవి పిల్లలకి కూడా అలవాటు చేస్తే వాళ్ళకి కూడా మిల్లెట్స్ అనేవి ఏంటో అనేది తెలుస్తుంది. అప్పట్లో అమ్మమ్మలు నానమ్మలు తినే ఫుడ్స్ అన్నీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ తింటున్నారు కదండి. కాబట్టి మనం అప్పటి ఫుడ్స్ అన్నీ ఇలాగ కొంచెం కొంచెం అలవాటు చేసుకుంటే మన పిల్లలకు కూడా ఫ్యూచర్లో అలవాటు అవుతుంది, వాళ్ళకి తెలుస్తుంది అప్పటి రోజుల్లో ఇలాంటి ఫుడ్స్ అనేవి తినేవారు అని. కాబట్టి మీరు కూడా ఇలాంటి మిల్లెట్స్ తోటి ఉప్మా లేదా అన్నం పొంగలి ఇలాంటివన్నీ ట్రై చేసి టేస్ట్ చేయండి, చాలా మంచిది. ఇలా ఉప్మా అనేది ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక నచ్చితే ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే Ammamma gari kuttumbam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో కలుస్తానండి. ఉంటానండి, బాయ్ అండి.